సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. తండ్రి, ఉదయకాలం వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను స్వామి. బిడ్డలు ఎంతోమంది ఎన్నో విధాలైన బాధల చేత ఇబ్బంది పడుతున్నారు ప్రభా. వారికి ఉన్న సమస్యల్ని బట్టి ప్రార్థన కూడా చేయలేకపోతున్నారు తండ్రి. దయచేసి బిడ్డల్ని కనికరించయ్యా, బిడ్డల్ని కనికరించు స్వామి. దయచేసి బిడ్డల్ని కనికరించండి. మీరు కనికరం గల దేవుడు, దయగల దేవుడు. మీ పవిత్రమైన పాదాలను ముద్దు పెట్టుకుంటూ మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను స్వామి. మీకంటే మాకు దిక్కు ఎవరు ప్రభువా? దయచేసి ప్రతి కుటుంబంలో కూడా మీరే ఒక గొప్ప కార్యము జరిగించండి. బిడ్డలు మీరు చేసిన కార్యాలను బట్టి నిన్ను మహిమపరిచి ఘనపరచు వారినిగా చేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఫిబ్రవరి మాసం ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క వచనాలను మీకు బోధిస్తూ ఉన్నాను. ప్రవక్త ఈ రీతిగా అంటున్నాడు. ఆయన చెప్పిన మాట, పాత్రలో ఉప్పు వేసి నా ఎద్దుకు తీసుకొని రండని వారు దాన్ని తీసుకొని రాగా అతడు నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చునదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక దీని వలన మరణము కలగకపోవును, భూమియు నిస్సారముగా ఉండును అనెను. ప్రవక్త ఎలీషా గారు చెప్పిన మాట, క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పాను. ఆత్మీయంగా మనము ఆలోచన చేద్దాం. కొత్త పాత్ర, మనము మట్టి పాత్రులం. మనము పాపం చేసి పాత పాత్రలైపోయాము. అయితే లోకంలోనికి ఒక కొత్త పాత్ర దేవుడు పంపాడు. ఆ కొత్త పాత్ర నా యేసు ప్రభుల వారు.
ఆ పాత్రలో ఉప్పు వేసి తీసుకురండి అని చెప్పాడు. ఉప్పు అనేటటువంటిది మీరు గమనించాలి. యేసు ప్రభుల వారు చెప్పిన మాట, మీరు లోకమునకు ఉప్పయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే మరి దేనికి పనికొస్తుంది? అది పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కదా అని చెప్పాడు. కొత్త ప్రా పాత్రలో ఉప్పు వేసి తీసుకురమ్మని చెప్పాడు కదా. కొత్త పాత్ర అనేటటువంటిది యేసు ప్రభుల వారు అని చెప్పాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రతి వస్తువు కూడా యేసు ప్రభుల వారికి సాదృశ్యమే. చూడండి, బైబిల్లో నిర్గమకాండ ముప్పైవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం, ధూపద్రవ్యమును చేయాలి. బైబిల్ చెప్తాది, వాటితో ధూపద్రవ్యమును చేయాలి. అది సుగంధ ద్రవ్య మేళకుని పని చొప్పున కలపబడి ఉప్పు గలది, స్వచ్ఛమైనదియు పరిశుద్ధమునైనదియు సుగంధ ధూప సంభారము అని చెప్తాడు. అనగా ధూపము వేసేటప్పుడు కూడా ఉప్పు వేయాలి అంటాడు. ధూపవేదిక మీద ధూపం వేసేటప్పుడు అచ్చ జటామాంసి, గోపిచందనము, గంధపు చెక్క, సాంబ్రాణి వీటితో కలిపి ఉప్పు కూడా వేయాలి. అది దేవునికి పరిశుద్ధమైన స్వచ్ఛమైన సుగంధ ధూప సంభారము అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, దేవునికి ఇష్టమైనటువంటి ధూప సంభారములో ఉప్పు కలపాలి. రెండవది లేవియాకాండము రెండవ అధ్యాయం పదమూడవ వచనములో, నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చాలి. నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యము మీద ఉండవలెను. నీ అర్పణములన్నిటితోనూ ఉప్పు అర్పించాలి. లేవియా కాండంలో చెప్పబడిన మాట. ప్రథమ ఫలముగా యెహోవాకు వాటిని అర్పించుచు వచ్చును గాని బలిపీఠం మీద ఇంపైన సువాసనగా వాటిని అర్పించాలి. నీవర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చాలని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, దేవుని వాక్యంలో ఉప్పు ఉప్పు అనే మాట ఈ రీతిగా చెప్ప. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలివ పండ్లైనను ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయునా? అటువలనే ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్లను ఊరునా అని అంటాడు. అనగా దానర్థము ఉప్పు నీళ్లలో తీపి నీళ్లు రావు కదా. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ప్రభు పిల్లలైనటువంటి మనము ఉప్పు తీపి అనే ప్రత్యేకత కలిగి ఉండాలి. క్షమించండి, బైబిల్ సెలవిస్తుంది. నేను కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనములో ప్రతి మనుష్యునికి ఎలాగు ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి అని వాక్యము సెలవిస్తుంది. ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డల సంభాషణ ఎలాగుండాలి అంటే బైబిల్ సెలవిస్తుంది, ఉప్పు వేసినట్టుగా రుచిగలనిదిగా కృపాసహితముగా ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. మన మాటలు దేవుడు మనకు అనుగ్రహించు కృపతో సంబంధించిందిగా ఉండాలి, అది రుచి కలిగిందిగా ఉండాలి. అయ్యలారా, ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలు చూడండి, కొంతమంది ఎక్కువగా మాట్లాడరు. ఆ దైవ సేవకులు ఎప్పుడు కూడా దేవునితో నిమగ్నమై ఉంటారు. ఆ సర్వశక్తిమంతుడైన దేవునితో సంబంధము కలిగిన ఆ దైవజనులు మాటలు కృపాసహితముగా ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉంటాయి. మనము వంద మాటలు మాట్లాడినా ఆ భక్తులు ఒకే మాట మాట్లాడతారు. అవి మనకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. ప్రభు పిల్లలం కదా. ఈ ఉప్పు ఎవరు, ఆ కొత్త పాత్ర ఎవరు అంటే నా యేసు. ఉప్పు ఎవరంటే ఆయన మాటలు. ప్రభు ఈ రీతిగా చెప్పాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనములో, మీరు లోకమునకు ఉప్పయి ఉన్నారు. ఉప్పుని సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుష్యుల చేత త్రొక్కబడుటకే కాని మరి దేనికి నీ పనికిరాదు అని చెప్పాడు. కాబట్టి ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, సారవంతమైనటువంటి మాటలు మనము మాట్లాడాలి.
పదార్థము ఎంత పెద్దదైనా ఉప్పు అందులో వేస్తే పదార్థాన్ని అంతటినీ కూడా రుచికరంగా మారుత మారుస్తుంది. ఆ రీతిగా సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుల వారి మాటలు ప్రపంచము చెడిపోయాది, ప్రపంచం పాపంతో నాశనమైపోయాది. అటువంటి ఈ ప్రపంచంలో కొత్త పాత్రగా ప్రభుల వారు వచ్చి ఆయన మాటలు ఉప్పు ఉప్పు లాంటి రుచికరమైన మాటలు మనుషుల జీవితాన్ని మార్చాది. బైబిల్ సెలవిస్తుంది. ప్రవక్త అంటున్నాడు, ఏమంటున్నాడో తెలుసా? చూడండి, ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది, ఆ భూమిలో సారము కూడా కలిగాది. ఎంత గొప్ప మాట ప్రియులారా, దయచేసి గమనించాలి. ఈ రోజున ఆ పట్టణంలో ఉన్నటువంటి నీళ్లు మంచివి కాదు. దానర్థం ఈ రోజున సంఘాలలో ఉన్నటువంటి బోధలు మంచివి కాదు. మనుషుని జీవితంలో సారమును కలిగించాల్సిన బోధలు నిస్సారాన్ని కలగజేస్తూ ఉన్నాయి. ఓ ఎంతో పెద్ద భక్తుడు ఈ భక్తుడని అంటున్నారు. ఆ భక్తుని దగ్గరికి వెళ్తున్నటువంటి బిడ్డలలో ఏమైనా సారముందా, ఏమైనా జీవముందా అంటే లేదు. ఆ భక్తులు ఆ భక్తుని మీద అభిమానముతో వెళుతూ ఉన్నారు, లేక ఆ మందిరం యొక్క వైభవాన్ని చూసి వెళుతూ ఉన్నారు, లేక ఆ మందిరములో వాయిద్యాలు పాటలు చూసి వెళుతూ ఉన్నారు, లేక ఆ భక్తుడు చెప్తాడు, ఇదిగో వీరికి ఆ అద్భుతం జరిగింది, ఈ అద్భుతం జరిగిందని. అసలు జరగవలసిన అద్భుతం ఏది అంటే లూకా సువార్త పదహైదవ అధ్యాయం ఏడవ వచనం పదవ వచనం. ఆ అద్భుతాలు జరగాలి. ఒక పాపి మారు మనసు పొందితే పరలోకం సంతోషిస్తుందని, పరలోకంలో ఉన్న దేవదూతలు సంతోషిస్తారని బైబిల్ సెలవిస్తుంది. ఆ మార్పులు కనిపించడం లేదు కదా ప్రియ దైవ జనాంగమా.
నిజంగా మీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. దేవుడు అంటున్నాడు, ఎందుకు వెళ్ళారు మీరు? కదులుచున్న రెల్లును చూడటానికా అని అన్నట్టు మందిరాలకు వెళ్తు ఎందుకు వెళుతున్నాం? సారవంతమైన వ్యక్తులుగా మారటానికి వెళ్ళాలి. కానీ సంవత్సరాలు గడిచిన నిస్సారంగా ఏ విధమైనటువంటి ఫలితం లేని వారుగా ఉండ ఉండకూడదు. Amen, amen.